అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో మైసూర్వారిపల్లి పంచాయతీలో ఉన్నటువంటి ఇరవై ఎనభై ఐదు సర్వే నెంబర్లో ఇది పదిహేడు ఎకరాలు ఉన్నటువంటి భూమిని ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది. దీన్ని వంక పొరంబోకి అని రికార్డులో రాస్తున్నారు. అయినా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొందరు ఈ భూమిని అంతా కూడా కబ్జా చేస్తున్నారు, ఆక్రమించున్నారు. అదేవిధంగా తన భూమి పక్కన దళితులైనటువంటి ఉన్నటువంటి జయరామైనటువంటి ఒక ఎస్సీ కులానికి చెందినటువంటి అతను రెండు ఎకరాల పక్కన ఆక్రమించుకొని చేసుకుంటే దాదాపు నాలుగైదు సంవత్సరాల చెట్లని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దుర్మార్గంగా మొన్న జేసీబీ పెట్టి తీశారు. మరొక బేరు ఉంటే రాత్రి వచ్చేసి మద్యం సేవించి మొత్తం ఇక్కడ చెట్లన్నీ నరికేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం, అన్యాయం. ఏమన్నా చేయాలంటే ఎవరు ఎవరు చేయాలి? రెవెన్యూ వాళ్ళకు ఏమన్నా ఉంటే వాళ్ళు స్వాధీనం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలు మాత్రం ఆక్రమించారు, వాటి జోలికి పోలేదు. వా తీస్తే మొత్తం పదిహేడు ఎకరాల అక్రమంలో ఉన్నటువంటి తీయాలి. ఇక్కడనే దర్గా కూడా ఇచ్చున్నారు, దర్గా కూడా అనాథ గత ప్రభుత్వంలో ఇచ్చున్నారు. దానికి కూడా పర్మిషన్ చట్టబద్ధంగా తీసుకోవాలి. హిందూ ముస్లిం గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని నివారించి మత సామరస్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ కబ్జాల పైన వెంటనే రెవెన్యూ యంత్రాంగం జోక్యం చేసుకొని స్వాధీనం చేసుకోవాలి. దీంట్లో అవసరమైతే ఈరోజు మనకు పండ్లకు జ్యూస్ పరిశ్రమ ఇక్కడ ఈ ప్రాంతంలో పెట్టాలని గతంలో సిఐటి కోడూరు అభివృద్ధి పోరాట కమిటీ ఇళ్ల స్థలాలు కావాలని పేదలకు భూ పోరాటం చేసి నిలబెట్టింది. దీన్ని కబ్జా కాకుండా కాపాడింది. బోర్డు కూడా పెట్టున్నాం, కానీ ఈ రోజుకి కొనసాగుతూ ఉంది. కానీ ఇక్కడ దళితులకు జరిగినటువంటి అన్యాయం మాత్రం చాలా తీవ్రమైంది. తీసేస్తే అందరూ తీసి ఆక్రమించిన వాళ్ళు లేదా కొనసాగిస్తే అందరినీ కొనసాగించి వాళ్ళకు అనుభవ పట్టాలు ఇవ్వండి, అంతే తప్ప ఈ విధంగా ఒకరు కక్షాదింపు చేయటం సరైనది కాదు. వెంటనే దీనిపైన విచారణ జరపాలి. బాధ్యులపైన ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలని, వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని ఈ సందర్భంగా సిఐటియు, కేవీపీఎస్ ఈ పరిశీలన సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.